ప్రధాని మోడీ అమెరికా టూర్కు అత్యంత ప్రాధాన్యత లభిస్తోంది. ఒకప్పుడు అమెరికా వెళ్లిన భారత ప్రధానిని మామూలుగా ట్రీట్ చేసేవారు. కానీ ఇప్పుడు భారత ప్రధాని స్థాయి పెరిగింది. దశాబ్దాల క్రితం మోడీకి వీసా ఇవ్వడానికి నిరాకరించిన అమెరికానే ఇప్పుడు రెడ్ కార్పెట్ వేస్తోంది. మోడీకి ప్రవాస భారతీయులు ఘనస్వాగతం పలికారు. అమెరికా సమాజం కూడా మోడీ టూర్పై ఎక్కడలేని ఆసక్తి చూపిస్తోంది. ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి భారత్ చొరవ తీసుకోవాలని మోడీని బైడెన్ కోరడం చిన్న విషయం కానే కాదు. ప్రపంచ పెద్దన్నగా తనను తాను భావించుకునే అమెరికా ఇప్పుడు ఇండియాను సాయం చేయమని కోరుతోంది. భారత్ విశ్వగురువుగా ఎదుగుతోందనడానికి ఇంతకంటే నిదర్శనం వేరే అక్కర్లేదు కదా. ఈ అంశంపైనే ఇవాల్టి చైర్మన్స్ డెస్క్. అమెరికాలో పర్యటిస్తున్న ప్రధాని మోడీ ఆ దేశంతో కీలక ఒప్పందం చేసుకున్నారు. భారత్ నుంచి వివిధ అక్రమ మార్గాల్లో అమెరికాకు తరలించిన పురాతన వస్తువుల్ని వెనక్కిచ్చేందుకు బైడెన్ సర్కారు అంగీకరించింది. క్వాడ్ సదస్సులో పాల్గొనేందుకు అమెరికాకు వెళ్లిన ప్రధాని మోడీ భారత్కు చెందిన 297 పురాతన వస్తువులు తిరిగిచ్చేందుకు అమెరికాతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇక భారత్కు చెందిన పురాతన వస్తువులు తిరిగి అప్పగిస్తున్నందుకు అమెరికా ప్రభుత్వానికి మోడీ ధన్యవాదాలు తెలిపారు. దీనివల్ల సాంస్కృతిక వస్తువులను అక్రమ రవాణా చేయడాన్ని నిరోధించవచ్చని మోడీ ట్వీట్ చేశారు. దీంతో 2016 నుంచి ఇప్పటి వరకు అమెరికా నుంచి స్వాధీనం చేసుకున్న పురాతన వస్తువుల సంఖ్య 578కు చేరుకుంది. ఇక ప్రపంచంలోని ఇతర దేశాల నుంచి స్వాధీనం చేసుకున్న పురాతన వస్తువుల్లో ఇవే అత్యధికం. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 2004 నుంచి 2013 మధ్యకాలంలో భారత్కు కేవలం ఒకే ఒక వస్తువు వెనక్కొచ్చింది. 2014లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన దేశ సంపదను కొల్లగొట్టి విదేశాలకు స్మగ్లింగ్ చేసిన పురాతన వస్తువులను వెనక్కు రప్పించేందుకు తీవ్రంగా కృషి చేసింది. ఈ క్రమంలోనే 2021లో అమెరికాలో మోడీ పర్యటించిన తర్వాత 157 పురాతన వస్తువులు వెనక్కి రాగా, ఆ తర్వాత గత ఏడాది మరో 105 వస్తువులు తిరిగి రప్పించారు. ఈ ఏడాది జులైలో ఢిల్లీలో జరిగిన 46వ ప్రపంచ వారసత్వ కమిటీ సమావేశంలో సాంస్కృతిక వస్తువుల్ని తిరిగి రప్పించడంపై అమెరికా భారత్ల మధ్య ఒప్పందం జరిగింది. భారత్ నుంచి అమెరికాకు కళాఖండాల అక్రమ రవాణాను నిరోధించడం, సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడటం కోసం రెండు దేశాలు ఈ ఒప్పందాన్ని చేసుకున్నాయి. అమెరికా నుంచి భారత్కు వస్తున్న పురాతన వస్తువులు దాదాపు 4000 ఏళ్ల కిందటివని విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. క్రీస్తు పూర్వం 2000 ఏళ్ల నుంచి 1900 ఏళ్ల మధ్యలోనివని వెల్లడించింది. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి అమెరికా పర్యటనకొచ్చిన ప్రధాని మోడీకి ఘన స్వాగతం లభించింది. ఫిలడెల్ఫియా ఎయిర్పోర్ట్లో ప్రవాస భారతీయులు భారీ సంఖ్యలో ఆయనకు స్వాగతం పలికారు. ఎన్ఆర్ఐలకు ఆటోగ్రాఫ్లు ఇచ్చారు మోడీ. వాళ్ళిచ్చిన బహుమతులు స్వీకరించారు. డెలావర్లో జరిగే క్వాడ్ దేశాల సదస్సులో ప్రధాని మోడీ పాల్గొంటారు. 3 రోజుల పాటు అమెరికాలో మోడీ పర్యటన కొనసాగుతుంది. అమెరికా అధ్యక్షుడు బైడెన్తో మోడీ ద్వైపాక్షిక సంబంధాలపై చర్చలు జరుపుతారు. డ్రోన్ డీల్పై కూడా ఇరు దేశాల మధ్య చర్చలు జరిగే అవకాశం ఉంది. క్వాడ్ సదస్సు నిమిత్తం అమెరికా వెళ్లిన ప్రధాని మోడీ ఆ దేశ అధ్యక్షుడు జో బైడెన్తో భేటీ అయ్యారు. పలు ద్వైపాక్షిక అంశాలపై ఇరువురు నేతలు చర్చించారు. బైడెన్తో జరిగిన సమావేశంలో ప్రాంతీయ, ప్రపంచ సమస్యలపై చర్చించినట్టు మోడీ తెలిపారు. చర్చలు ఫలప్రదమైనట్టు భేటీ అనంతరం ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. డెలావేర్లోని గ్రీన్ వెల్లేలోని బైడెన్ నివాసంలో తనకు ఆతిథ్యమిచ్చినందుకు మోడీ ధన్యవాదాలు తెలిపారు. భారత్తో అమెరికా భాగస్వామ్యం చరిత్రలో ఎప్పుడూ లేనంత బలమైంది, సన్నిహితమైంది, చైతన్యవంతమైందని బైడెన్ పేర్కొన్నారు. ప్రధాని మోడీ తాను చర్చలకు కూర్చున్న ప్రతిసారి కొత్త సహకార రంగాలను కనుగొనగల ఇరు దేశాల సామర్థ్యాన్ని చూసి తాను ఆశ్చర్యపోతున్నట్టుగా ఎక్స్లో రాసుకొచ్చారు. క్వాడ్ సదస్సు కోసం అమెరికా వెళ్లిన ప్రధాని నరేంద్ర మోడీ విడివిడిగా జపాన్, ఆస్ట్రేలియా ప్రధానులతో సమావేశమయ్యారు. ఇండో పసిఫిక్ రీజియన్ శాంతి, స్థిరత్వం, శ్రేయస్సు కోసం ద్వైపాక్షిక సహకారాన్ని మరింత బలోపేతం చేసుకోవాలని నిర్ణయించారు. ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్తో భేటీ అయిన ప్రధాని మోడీ విస్తృతమైన చర్చలు జరిపారు. వాణిజ్యం, భద్రత, అంతరిక్ష రంగం, సంస్కృతి వంటి రంగాల్లో మరింత సహకారం పెంపొందించుకోవాలని నిర్ణయించుకున్నారు. జపాన్ ప్రధాని ఫ్యూమియో కిషిదాతోనూ ప్రధాని మోడీ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మౌలిక సదుపాయాలు, సెమీ కండక్టర్లు, రక్షణ, గ్రీన్ ఎనర్జీ సహా మరిన్ని రంగాల్లో పరస్పర సహకారం గురించి కిషిదాతో మోడీ చర్చించారు. భారత్ జపాన్ల సంబంధాలు ప్రపంచ శ్రేయస్సుకు తోడ్పడతాయని ఆయన అన్నారు. క్వాడ్ ఎవరికీ వ్యతిరేకం కాదని, ఇది అంతర్జాతీయ భద్రత, సార్వభౌమాధికారం, ప్రాదేశిక సమగ్రతకు మద్దతిస్తుందని ప్రధాని మోడీ అన్నారు. అమెరికా అధ్యక్షుడు బైడెన్, ఆయన ప్రత్యర్థి ట్రంప్ దాదాపు ప్రతి అంశం మీద విభేదించారు. అయితే భారత విషయంలో విధానానికి సంబంధించి మాత్రం ఈ విభేదాలకు మినహాయింపుంది. భారత్ విషయంలో అమెరికా విధానానికి అమెరికాలో ఇరు పార్టీల మద్దతు ఉంది. రిపబ్లికన్ పార్టీ, డెమోక్రటిక్ పార్టీ రెండు పార్టీల అభ్యర్థులు భారత్ విషయంలో ఒకే వైఖరితో ఉండడం ఇదే మొదటిసారి కాదు. క్లింటన్ నుంచి ట్రంప్ వరకు అమెరికా అధ్యక్షులు భారతదేశానికి వస్తున్నారు. ఒబామా రెండుసార్లు ఇండియాలో పర్యటించారు. కాబట్టి రెండు పార్టీల అధ్యక్షుల హయాంలోనూ సంబంధాలు పురోగమిస్తున్నాయి. అమెరికా మిత్రదేశంగానే భారత్ ఉండబోదు, భవిష్యత్తులో మహాశక్తిగా అవతరించనుందనేది అమెరికా అభిప్రాయం. దశాబ్దాలుగా పురోగమిస్తున్న భారత స్థాయిని, అంతర్జాతీయంగా పెరుగుతున్న ఇండియా భూమికను యుఎస్ బాగానే అర్థం చేసుకుంది. అందుకే ఇటీవలి కాలంలో భారత్కు చాలా ప్రాధాన్యత ఇస్తోంది. మరే దేశానికి ఇవ్వని స్థాయిలో భారత్కు విలువిస్తోంది. కొన్ని విషయాల్లో నొచ్చుకున్నా సంయమనం ప్రదర్శిస్తోంది. అల్టిమేట్ గా ఇండియానే ముఖ్యమనే సంకేతాలిస్తోంది. గత 20 ఏళ్లలో అమెరికా భారత్ సంబంధాలు బలపడిన స్థాయిలో మరే దేశంతో ద్వైపాక్షిక బంధం మెరుగుపడలేదని వైట్ హౌస్ అధికారులు కూడా చెప్తున్నారు. వారి దృష్టిలో 21వ శతాబ్దంలో అమెరికాకు అత్యంత ముఖ్యమైన ద్వైపాక్షిక బంధం భారత్తోనే ఉందని చెప్తున్నారు. ఒకప్పుడు భారత్ను పెద్దగా పట్టించుకోని అమెరికా ఇప్పుడు ఇండియాను కాదని ఏ కీలక నిర్ణయమూ తీసుకోలేని పరిస్థితి ఉంది. దీనికి అంతర్జాతీయంగా భారత్ పరపతి పెరగడం ఓ కారణమైతే, గత 10 ఏళ్లలో మోడీ నిర్ణయాత్మక నేతగా అవతరించడం, గ్లోబల్ లీడర్గా ఎదగడం మరో కారణంగా భావిస్తున్నారు. ప్రపంచ పెద్దన్నగా చెప్పుకునే అమెరికా మోడీకి ప్రాధాన్యత ఇవ్వడానికి మరో ప్రధాన కారణం అక్కడి ఎన్ఆర్ఐల్లో మోడీకున్న ఆదరణే. గతంలో హౌడీ మోడీ పేరుతో నభూతో నభవిష్యత్ అనేలా సభ జరిగింది. ఇప్పుడు కూడా న్యూయార్క్లో Modi and US progress together event ఎన్ఆర్ఐలకు ఆసక్తిగా మారింది. దేశానికి తొలిసారిగా ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన మోడీ 2014లో న్యూయార్క్లో జరిగిన ఓ భారీ కమ్యూనిటీ సమావేశంలో పాల్గొన్నారు. ప్రఖ్యాత మ్యాడిసన్ స్క్వేర్ గార్డెన్లో ఈ కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత 2019లో టెక్సస్ హ్యూస్టన్లోని ఎన్ఆర్జీ స్టేడియంలో జరిగిన మెగా కమ్యూనిటీ ఈవెంట్లో పాల్గొని ప్రసంగించారు ప్రధాని మోడీ. అప్పటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైతం ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. ప్రతి అమెరికా పర్యటనకు మోడీ తన స్థాయిని పెంచుకుంటూ వచ్చారని ఎన్ఆర్ఐలు గుర్తు చేసుకుంటున్నారు. ఎన్ఆర్ఐలతో పాటు అమెరికన్లు కూడా మోడీ ఈవెంట్లకు హాజరయ్యే ధోరణి పెరగడం మోడీతో పాటు పెరుగుతున్న భారత ప్రాధాన్యతకు నిదర్శనంగా నిలుస్తోంది. ఓ విదేశీ నేత తమ దేశ ప్రవాసులతో జరిపే సమావేశానికి పెద్ద సంఖ్యలో అమెరికా చట్టసభ సభ్యులు, గవర్నర్లు, సెలబ్రిటీలు హాజరు కావడం చిన్న విషయం కానే కాదు. ఇండియాతో పాటు అమెరికా బంధం కేవలం రాజకీయంగానే కాదు, ఆర్థికంగా, సాంస్కృతికంగా, వాణిజ్యపరంగా కూడా కీలక దశకు చేరుకుంది. అందుకే ఇండియా నేతను మంచి చేసుకోవడానికి అమెరికా సమాజంలో వీఐపీలు కూడా ఆసక్తి ప్రదర్శిస్తున్నారు. ప్రధాని మోడీ అమెరికా పర్యటన వేళ ఓ ఆసక్తికర విషయం బయటపడింది. ఇప్పటికే అధికారికంగా ఎన్నోసార్లు అమెరికా వెళ్లిన ప్రధాని 1993లో తొలిసారి అమెరికా పర్యటనకు వెళ్లారు. అయితే ప్రధాని మోడీ 1993లో అమెరికా వెళ్లినప్పుడు ఆయన ప్రవాస భారతీయులైన డాక్టర్ భరత్ పన్నాబరై దంపతుల ఇంట్లో బసలో ఉన్నారు. అప్పుడు మోడీ తన సూట్ కేసులో 2 జతల దుస్తులే తెచ్చుకున్నారు. దాంతో ఆయన రోజూ దుస్తులు ఉతుక్కోవాల్సి వచ్చేదే. భారత్పై ప్రేమ, అభిరుచి మోడీ మాటల్లో స్పష్టంగా కనిపించేవి. 1893లో స్వామి వివేకానంద చికాగోలో సర్వమత సమ్మేళనంలో చారిత్రాత్మక ప్రసంగం చేసి 100 ఏళ్లైన సందర్భంగా 1993లో విశ్వ హిందూ పరిషత్ అమెరికాలో ఓ కార్యక్రమం నిర్వహించింది.
అందుకే ప్రధాని మోడీ అమెరికాలో పర్యటించారు. అప్పుడు ఆయన డెల్టా ఎయిర్లైన్స్ పాస్ ఉపయోగించారు. బీజేపీ నేతగా అక్కడ పలు రాష్ట్రాల్లో పర్యటించారు. ఈ పర్యటనలో తన వద్ద ఉన్న కొద్ది మొత్తాన్ని ఎంతో పొదుపుగా వాడుకున్నారు. న్యూయార్క్ నుంచి కాలిఫోర్నియా మధ్య దూరం 4500 కిలోమీటర్లు. దాంతో ఆయన సుదీర్ఘ ప్రయాణం చేయాల్సి వచ్చింది. అందుకోసం డెల్టా ఎయిర్లైన్స్ కు చెందిన నెలవారీ పాసును తీసుకున్నారు. సాధ్యమైనంత ఎక్కువ మంది ప్రవాస భారతీయులను కలుసుకోవాలన్న లక్ష్యంతో ఉన్న మోడీ ఆ నెల రోజులు పలు ప్రాంతాల్లో పర్యటించారు. ప్రధానమంత్రిగా మోడీ ఇప్పటి వరకు 8 సార్లు అమెరికా పర్యటనకు వెళ్లారు. ప్రస్తుతం 9వసారి మోడీ అమెరికా పర్యటనకు వెళ్లారు. కానీ ఈ టూరు చాలా కీలకంగా మారింది. ఎందుకంటే త్వరలో అమెరికాలో ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ ఎన్నికల బరిలో నుంచి తప్పుకున్నారు. ఆయన పార్టీకే చెందిన కమలా హ్యారిస్ అధ్యక్ష పోటీలో నిలిచారు. అలాగే మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా పోటీలో ఉన్నారు. అమెరికా ఎన్నికల్లో కొన్ని ప్రాంతాల్లో ప్రవాస భారతీయుల ఓట్లు బాగా ప్రభావం చూపాయి. పైగా ఈసారి ఎన్నికల్లో భారత సంతతికి చెందిన కమలా హ్యారిస్ బరిలో ఉన్నారు. ఇలాంటి సందర్భంలో మోడీ అమెరికా వెళ్లడంతో ఆయన్ను మంచి చేసుకోవడానికి అమెరికా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. మోడీని కలుస్తానని ట్రంప్ గతంలోనే ప్రకటించారు. అయితే ట్రంప్తో మోడీ భేటీపై మన విదేశాంగ శాఖ ఏ విధమైన ప్రకటన చేయలేదు. టూర్లో ఆ విధమైన అంశమేమీ లేదు. ఒకవేళ మోడీ ట్రంప్ను కలిస్తే రిపబ్లికన్ పక్షం వహించారన్న అపవాదొచ్చే అవకాశం ఉంది. అందుకే భారత్ ట్రంప్తో భేటీ విషయంలో ఆచితూచి వ్యవహరిస్తోంది. ఒకవేళ ప్రధాని మోడీ ప్రస్తుత అమెరికా ఉపాధ్యక్షురాలు, డెమోక్రాట్స్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ అయిన కమలా హ్యారిస్తో కూడా సమావేశమయ్యే పక్షంలో ట్రంప్తో భేటీకి కూడా అవకాశాలుంటాయని భారత్ అమెరికా సంబంధాల నిపుణులు అంచనా వేస్తున్నారు. గతంలో భారత ప్రధానుల పర్యటనకు అమెరికా పెద్దగా ప్రాధాన్యత ఇచ్చేది కాదు. కానీ ఆర్థిక సంస్కరణల తర్వాత తీరు మారిందే. మరీ ముఖ్యంగా IT విప్లవం వచ్చాక భారత ప్రధానులకు అమెరికా రెడ్ కార్పెట్ వేస్తోంది. ఇప్పుడు రాజకీయంగా కూడా భారత ప్రధానుల రాక కీలకంగా మారుతోంది. గతంలో భారత ప్రధానులు అమెరికాతో ఒప్పందాల కోసం ఎదురుచూసేవారు. ఇప్పుడు అమెరికా నేతలే ఇండియాతో ఒప్పందాల కోసం ఆసక్తి చూపిస్తున్నారు. అమెరికాలో ఎవరు అధ్యక్షుడైనా ఇండియాను కాదనే పరిస్థితే లేదు. ఇలా దశాబ్దాలుగా తన స్థానాన్ని తీర్చిదిద్దుకుంటూ వచ్చిన భారత్ ప్రపంచ రాజకీయాల్లో కీలక భూమిక పోషించే స్థితికి చేరుకుంది. భారత్ ఓవైపు కీలక శక్తిగా ఎదుగుతుంటే మరోవైపు భారతీయులు అగ్రరాజ్యం అమెరికాకు వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. అమెరికా అగ్రరాజ్యం, ప్రపంచ దేశాలను శాసించే సత్తా ఉన్న దేశం, ప్రపంచం నలుమూలల ఉన్న ఎందరో కలలకు గమ్యస్థానం, అక్కడ స్థిరపడాలనుకునే వారికి స్వర్గధామం. అలాంటి అగ్రరాజ్యంలో తమ కలలు నెరవేర్చుకోవడానికి వెళ్లిన భారతీయులు అద్భుత ప్రగతిని సాధించారు, సాధిస్తున్నారు. అన్ని రంగాల్లో ప్రతిభ చూపుతూ ఆ దేశానికి ఆయువు పట్టుగా నిలబడుతున్నారు. ఆర్థికాభివృద్ధికి అండదండలిస్తున్నారు.
టెక్నాలజీ నుంచి వ్యాపారం దాకా, ఆతిథ్య రంగం నుంచి అంతరిక్షం దాకా మనోళ్లు సత్తా చాటుతున్నారు. 2 దశాబ్దాల క్రితం భారత్ అమెరికాపై ఆధారపడేది. ఇప్పుడు అమెరికా ప్రవాస భారతీయులపై ఆధారపడే పరిస్థితి వచ్చేసింది. అమెరికాలో క్రమంగా పెరుగుతున్న ప్రవాస భారతీయుల పరపతి, అదే సమయంలో అంతర్జాతీయంగా కీలక శక్తిగా ఎదుగుతున్న భారత స్థితి అమెరికా ఇండియాను విస్మరించలేని దేశంగా చేస్తున్నాయి. ఇండియాను వదులుకుంటే ఏదో మిస్ అవుతామనే ధోరణి యుఎస్లో బాగా కనిపిస్తోంది. అమెరికాలో అధ్యక్ష ఎన్నికల్లో ఎవరు గెలిచినా భారత్పై పెద్దగా ప్రభావమేమీ ఉండదని అంతర్జాతీయ సంబంధాల నిపుణులు వెల్లడించారు. అమెరికా అధ్యక్షునిగా డెమోక్రాట్, రిపబ్లికన్ పార్టీలో ఎవరు ఎన్నికైనా భారత సంబంధాల విషయంలో పెద్ద మార్పులేమీ ఉండవని విశ్లేషించారు. 3 దశాబ్దాలుగా భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు చాలా బలోపేతమయ్యాయని గుర్తు చేశారు. అమెరికాలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఈ సంబంధాలకు ఎలాంటి ఢోకా లేదని స్పష్టం చేశారు. అమెరికాలో ఎన్నికలు నవంబర్లో జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో డెమోక్రాట్ పార్టీ నుంచి కమలా హ్యారిస్, రిపబ్లికన్ పార్టీ నుంచి డొనాల్డ్ ట్రంప్ పోటీ పడుతున్నారు. ఈ ఇద్దరిలో ఎవరు గెలిచినా భారత్ అమెరికా ఆర్థిక, వాణిజ్య, రక్షణ వ్యూహాత్మక సంబంధాల్లో మార్పులుండే అవకాశం లేదు. గతంలో అమెరికా అధ్యక్షుడిగా ఉన్న బిల్ క్లింటన్ నుంచి ప్రతి అమెరికన్ ప్రెసిడెంట్ భారత్లో పర్యటించడమే పెరిగిన భారత ప్రాధాన్యతకు నిదర్శనం. 3.5 దశాబ్దాలుగా ప్రతి భారత ప్రధానమంత్రి అనేకసార్లు అమెరికాలో పర్యటించారు. ఇరు దేశాల మధ్య సంబంధాలు చాలా బలోపేతమయ్యాయి. అమెరికా జాతీయ భద్రతా వ్యూహానికి భారత్ కీలకంగా మారింది. ఆర్థిక, రక్షణ రంగంలో కూడా అగ్రరాజ్యానికి భారత్ కీలక భాగస్వామి. చైనాకు ధీటుగా అభివృద్ధి చెందుతున్న భారత్ను అమెరికా ఏమాత్రం పక్కకు పెట్టే అవకాశం లేదని అభిప్రాయపడ్డారు. ఇండో పసిఫిక్ వ్యూహాన్ని ట్రంప్ పరిపాలనలో ప్రారంభించారు. మళ్లీ ట్రంప్ అధ్యక్షుడైతే ఇండో పసిఫిక్ వ్యూహంలో ఎలాంటి మార్పు ఉండకపోగా అది మరింత బలోపేతమయ్యే దిశగా చర్యలు తీసుకుంటారు. క్వాడ్లోనూ భారత్ కీలక భాగస్వామిగా ఉంది. ట్రంప్ పాలనలో భారత వాణిజ్య భాగస్వామ్యం కాస్త ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కానీ హ్యారిస్ అధ్యక్షురాలైతే వాణిజ్యం సమస్యగా మారకపోవచ్చు. ప్రజాస్వామ్యం, మానవ హక్కులు, మత స్వేచ్ఛపై కాస్త సంఘర్షణ జరిగే అవకాశం లేకపోలేదు. ఎవరేమనుకున్నా భారత్తో సంబంధాలు బలహీనపడేలా అమెరికా వ్యవహరించే సాహసం చెయ్యదు. ఎందుకంటే అమెరికాకు భారత్తో వ్యూహాత్మక అవసరాలున్నాయి. ఆఫ్ఘన్లో తాలిబన్లపై కన్నేయడానికి, చైనా దూకుడు కట్టడి చేయడానికి యుఎస్కు ఇండియా సహకారం చాలా అవసరం. ఎక్కడ తేడా కొట్టినా పెద్ద నష్టం తప్పదని అమెరికాకు బాగా తెలుసు. అందుకే ఎప్పటికప్పుడు భారత విషయంలో సానుకూలంగా ఉండే ప్రయత్నం చేస్తోంది. రక్షణ పరంగా భారత్ బలంగా ఉండాలంటే వ్యూహాత్మకంగా బంగ్లాదేశ్ కీలకం. చైనా సరిహద్దు దేశం కాబట్టి బంగ్లాలో పట్టు నిలుపుకోవాలని అమెరికా కూడా చూస్తుంది. ఈ క్రమంలో బంగ్లాదేశ్ విషయంలో భారత సహకారంతో అమెరికా కొత్త ప్రభుత్వం ముందుకు వెళ్లే అవకాశం ఉంది. మోడీ టూర్ ఖచ్చితంగా రెండు దేశాల మధ్య వ్యూహాత్మక సహకారాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నం. ఇటీవలి కాలంలో రెండు దేశాల మధ్య సైనిక సహకారం మరింతగా పెరుగుతోంది. C-130 మరియు C-17 globe master రవాణా విమానం, AH-64E Apache దాడి హెలికాప్టర్లతో పాటు CH-47 Chinook మరియు MH-60R multirole హెలికాప్టర్లు, P-81 సముద్ర గస్తీ విమానం మరియు M777 ultralight హువిట్జర్స్లను భారత్ యుఎస్ నుంచి కొనుగోలు చేసింది. అమెరికాలో అధికారం మారినా విదేశాంగ విధానానికి సంబంధించిన పరిస్థితులు మారిపోవు. అలాగే అమెరికా ప్రాధాన్యాలు మారిపోవు. విదేశాంగ విధానం అమల్లో ట్రంప్, హ్యారిస్ వైఖరులు భిన్నంగా ఉండొచ్చు, కానీ వారి ఉద్దేశాలు ఒకేలా ఉంటాయి. అమెరికాలో అధ్యక్ష ఎన్నికల్లో ఎవరు గెలిచినా భారత్పై పెద్దగా ప్రభావమేమీ ఉండే అవకాశం లేదు. 3 దశాబ్దాలుగా భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక బంధాలు చాలా బలోపేతమయ్యాయి. అమెరికాలో ఎన్నికలు నవంబర్లో జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో డెమోక్రాట్ పార్టీ నుంచి కమలా హ్యారిస్, రిపబ్లికన్ పార్టీ నుంచి డొనాల్డ్ ట్రంప్ పోటీ పడుతున్నారు. ఈ ఇద్దరిలో ఎవరు గెలిచినా భారత్ అమెరికా ఆర్థిక, వాణిజ్య, రక్షణ, వ్యూహాత్మక సంబంధాల్లో మార్పులుండే అవకాశం లేదు. ప్రధాన రంగాల్లో అమెరికా భారత్ను కాదనే స్థితి లేదు. కొంతకాలంగా అమెరికాకు భారత్ కీలక సమయాల్లో వెన్నుదన్నుగా నిలుస్తోంది. కొన్ని సందర్భాల్లో అమెరికాను కూడా కాదని భారత్ స్వతంత్రంగా ప్రవర్తిస్తోంది. అయినా అమెరికా కిమ్మనే స్థితి లేదు. దీనికి ఉక్రెయిన్ యుద్ధమే పెద్ద ఉదాహరణ. రష్యా నుంచి చమురు కొనుగోళ్లపై అమెరికా ఆంక్షలు విధించినా భారత్ మాత్రం తగ్గలేదు. అయినా అమెరికా ఏమీ చేయలేకపోయింది. ఒకప్పుడు భారత నేతలు అమెరికా అధ్యక్షుణ్ణి కలవడానికి ఎదురు చూసేవారు. ఇప్పుడు అమెరికా నేతలే భారత ప్రధానిని కలవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. మోడీతో మంచిగా ఉంటే ప్రవాస భారతీయుల్లో మంచి ఇమేజ్ వస్తుందని అమెరికా నేతలు భావిస్తున్నారంటే మోడీ స్థాయి ఎంత పెరిగిందో అర్థం చేసుకోవచ్చు. ఇక భారత్ కూడా త్వరలోనే విశ్వగురువుగా అవతరిస్తుందన్న వాదన కూడా బలం చేకూరేలా యుఎస్ ప్రవర్తిస్తోంది. మొత్తం మీద 10 ఏళ్ల పదవీ కాలంలో మోడీ తన స్థాయి పెంచుకోవడంతో పాటు భారత స్థాయి కూడా పెంచారు అనడంలో సందేహం లేదు. అగ్రరాజ్యం అమెరికా కూడా సలహాలిచ్చే స్థాయికి పెరిగారు. పైగా ఇండియా చెబితే ఏ దేశం కాదనే స్థితి లేకపోవడంతో అమెరికా కూడా కీలక విషయాల్లో మోడీ సాయం తీసుకుంటోంది. అండగా ఉండాలని భారత్ను కోరుతోంది. ఏదైనా పెద్ద మాట చెప్పేటప్పుడు ఇండియా అభిప్రాయము ఇదే అని జోడిస్తోంది. దీంతో మిగతా దేశాల నుంచి పెద్దగా అభ్యంతరాలు వ్యక్తం కావడం లేదు. ఇలా కొంతకాలంగా అంతర్జాతీయంగా భారత పరపతితో పాటు మోడీ ప్రభ కూడా వెలిగిపోతోంది. భారత్ పట్ల భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ ఇండియా ప్రాధాన్యతను అందరూ ఒప్పుకుని తీరాల్సిందే. మోడీ విధానాల పట్ల వ్యతిరేకత ఉండొచ్చు, కానీ అంతర్జాతీయ నేతగా ఆయన ఎదుగుదలను ఎవ్వరూ కాదనలేని స్థితి. ఇది ఈ వారం చైర్మన్స్ డెస్క్. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం. నమస్తే.